అంశాలు ముఖ్యంగా ఈ రోజున 5 సంవత్సరాలు మున్సిపల్ కమిషన్లో
గవర్నమెంట్ మున్సిపల్ కమిషన్ వాడుకున్న భవనం
పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీస్లో వాడుకున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి చూపించారు. కానీ ఎలక్షన్ అఫిడవిట్లో మాత్రం పేజ్ నెంబర్ 17లో
పేజ్ నెంబర్ 17 గవర్నమెంట్ అకామిడేషన్లో నిల్ చూపించారు.
నీళ్ళు చూపించారు.
గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ చూపించారు.
ఇది
ఇదొక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ లో డిస్క్వాలిఫై అవటానికి.
డిస్క్వాలిఫై.
ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి.
దీన్ని గవర్నమెంట్ మున్సిపల్ కమిషనర్ వారు ధృవీకరించిన పత్రం.
మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం. 5 సంవత్సరాలు వాడుకున్నాడు అని.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
5 సంవత్సరాలు అక్కడ కొడాలి వెంకటేశ్వరరావు దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచలీలు చేశారు మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళకి 5 సంవత్సరాలు దీన్ని ఇట్లా వాడుకొని ఎలక్షన్ అఫిడవిట్ లో నో అని చూపించారు.
నో అని రాశారు, ఎస్ అని రాయాలి అక్కడ.
ఎస్ అని రాయాలి.
ఆయనే ఏమన్నానా ఏమనట్లేదు, ఎందుకన్నా అన్నా అంతే. నేనేమన్నా
దాని మీద అడిగారు.
దాని మీద మా వాళ్ళు వచ్చి లాక్కెళ్ళారు పక్క. నేనేమన్నా మీ గుడి గురించి వచ్చాం, శివాలయం గురించి.
అక్కడ శివాలయం అంటే శివాలయం కమిటీ నెంబర్ 4 సంవత్సరాల కిందట నాన్నగారి పేరు అనౌన్స్మెంట్ చేసేసి పెద్ద పోస్టులు వేయించేసి 1,16,000 రూపాయలు గుడికి విరాళం అని చెప్పేసి సాయి దుర్గా ప్రసాద్ పెద్ద ఫ్లెక్సీ వేయించేసి గుడికి విరాళం అని చెప్పి రాసిచ్చారు. రాపిచ్చి 4 ఖచ్చితంగా 3 సంవత్సరాలు నిండింది. ఆ డబ్బులు ఇవ్వాల. ఆ డబ్బుల గురించి అడిగారు ఇల్లు కాడ కమిటీ కుర్రోళ్ళు. ఆ డబ్బుల గురించి అడిగితే దానికి అడిగారని చెప్పి కొట్టారు. అది కాడ జరిగింది. అప్పటికప్పుడు స్పాట్లో ఇచ్చారు మళ్ళీ ఆ గుడి విరాళం డబ్బులు అడిగి కొట్టిన తర్వాత మళ్ళీ ఇచ్చారు డబ్బులు.
అడిగింది నేను.
మెయిన్
ఆరోగ్యరీత్యా అయితే వాళ్ళ ఫాదరు డ్యామేజ్ సార్.
ఆర్బీకే కేంద్రం మాకు లేక చాలా పంటలు ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతుంది ఈ గ్రామానికి.
ఆ బాధలో ఆడు ఉన్నాడు కానీ అంటే కుర్రాడు కదా.
ఇంకో సచివాలయం కట్టాలని చెప్పి అడిగినందుకు తిరగబడి కొట్టారు అంతే. దీనికి దగ్గరుండి కానీ దీనికి ప్రధాన కారణం పాలేటి చంటి గారి దగ్గరుండి కాపులందరం కాపుల కుర్రోళ్ళు కావాలని కొట్టించారు అంతే.
గవర్నమెంట్
ఊరినే సైడ్ అయిపోయాడు అంతే. పాలేటి చంటి గారిని అడిగి మినిస్టర్ గారిని అడిగాడు.
జనసేన అంటున్నారు, టీడీపీ అంటున్నారు కదా, మళ్ళీ కొట్టేద్దాం.
మినిస్టర్ గారిని అడిగితే పాలేటి చంటి గారు ముందుకు వచ్చి నువ్వెవడు అడుగుతాకి తోపా పోపా తాగేసాడు మారుతుందని చెప్పి కుర్రాన్ని తోసాడు. కుర్రాన్ని తోసేపడు పాలేటి చంటి గారి మీద కలబడేవాడికి ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చి కుర్రాన్ని లాక్కెళ్ళి పక్క లాక్కెళ్ళి కొట్టారు. 30 మంది కుర్రాళ్ళు. అడగడం తప్పు అయిపోయింది. గ్రామ అభివృద్ధి కోసం అడిగిన కాపులు తప్పు అయిపోయింది కుర్రాళ్ళు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని అన్నా నీకు మాట ఇస్తున్నా, మనకి ఇప్పుడు ఎప్పుడైనా సరే గవర్నమెంట్ వచ్చాక ఎవరినైనా ఎట్టి పట్టించు.
ఏం జరిగిందండి? ఏం చెప్పాలన్నారు
కనీసం ఈదులై కూడా వేయట్లేదు మా పంచాయతీ. ఇంకే అంతకుమించి అభివృద్ధి ఇంకేం జరుగుతుంది మాకు?
చూపిస్తానికి లేక
సార్ ఒక మాట సార్, ఉత్తప్పుడు వేరు. ఎలక్షన్ పీరియడ్లో అయ్యా బాబు పిన్ని మామయ్య అని కాళ్ళు పట్టుకుని ఓటు అడుగుతాకు వచ్చిన వాళ్ళు ఊళ్ళో వచ్చి కొట్టి వెళ్తారా? ఓటు అడుగుతాకు వచ్చిన వాడు అడుగుతాడు, అయ్యా బాబు నీ దండంరా బాబు, నీ ఓటు నాకేమని అడుక్కుంటాకు వచ్చిన వాళ్ళు ఊళ్ళో జనాలు కొట్టి వెళ్తారా? దానికోసం కొట్టేళ్తాకు వచ్చారా, ఓటు అడుగుతాకు వచ్చారా? వాళ్ళు
దాన్ని అడిగామంటే కొడతామే కానీ ఉద్యోగం.
డబ్బు పంచడం కాదు, అయ్యా బాబాని ఓటు అడుగుతాకు వచ్చాడా? ఇప్పుడు ఈమెను పంచాయతీ మెంబర్గా నేనే నుంచున్నానండి. నాకు 240 ఓట్లు ఉంటాయి మా వార్డుకి. నేను పిన్ని బాబాయ్ మామయ్య తాత అని అడుక్కుంటా నేను ఓట్లు అడిగి. పంచాయతీ ఎలక్షన్ ఉంటే పాత కక్షలు ఆ ఎలక్షన్ చూపిస్తారు, అది వేరు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో నువ్వు ఓట్లు అడుగుతాకు వచ్చి నీ జనాలు వేసి కొట్టి వెళ్ళిపోతారండి. కొడతాకు వచ్చారు, ఓటు అడుగుతాకు వచ్చారా? అంటే డబ్బు పంచాయతీ సరిపోద్దా? కొట్టేశాం, ఒక 50 ఇచ్చాం, ఆయన కొట్టేసాం ఒక లక్ష ఇచ్చేసాం, వీడు కొట్టేసాం ఒక 50 ఇద్దాం. ఇదే అమ్మా బాబు పుట్టిన వాళ్ళ పిల్లలందరూ కూడా గింజేసి బతికైనా సరే ఉండదని పోతాడు. ఇవాళ పాత రోజులు వేరు, ఇవాళ వేరు. వాడేసి సొక్క కూడా మనం వేయలేము ఈ రోజున. అలా కొట్టిపోతారండి.
ఒక్కొక్కరికి ఆత్మాభిమానం ఉంటుందా?
ఎన్ని కొడతారు, ఎంతమంది కొడతారు? ఇదే ఇది ప్రజాస్వామ్య? కొత్త ప్రజాస్వామ్య లేకపోతే ప్రజాస్వామ్య సాల్వ్ చేస్తా ప్రజాస్వామ్య? ఇదండి. ఇది ఎక్కడ రాజకీయం? ఇది రాజకీయమా అని జగన్ గారు మొత్తం కొట్టండిరా మీరు, ఊరూరు కొట్టేసి ఓట్లేసి తెచ్చేటరా మనకి. ఎవడొస్తాయండి? ఈ ఊరు కాబట్టి, యథార్థం చెప్పిన ఈ కూరాడ గ్రామం కాబట్టి వెళ్ళారు. అదే వేరే గ్రామం నుంచి అయితే గజం కదలరు, గజం కదలరు.
వాస్తవం.
వాళ్ళ మైకాలు గీకాలు మొత్తం పీకేసుకుని వెళ్ళిపోవడమే ఈ గ్రామం కాబట్టి. ఎందుకంటే ఇక అంతే, నేను చెప్పలేను.
ఇప్పుడు దాకా కొడవని పక్కన ఉన్నాడండి. కొడాలంటే ఏమన్నాడంటే అడుగుతుంటే నా బొచ్చు కూడా పేకలేమని ఇలా చూపించాడు. ఉన్నదే ఆయనకి ఆరు బొచ్చు, ఆ ఆరు బొచ్చులు ఈ బొచ్చు చూపించాడు అనేసి మా వాడు వెళ్ళిపోయాడు. ఈ లోపల కొడాలంటే మాట్లాడుతున్నారు, మన గంగానమ్మ గారి డబ్బుల గురించి ఆ డబ్బుల గురించి మాట్లాడుతునే టైంలో మా వాడు పక్కకి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉన్న కుర్రలందరూ జెండాలు పెట్టుకుని వెళ్ళిపోతే మనం ఏమనుకుంటామంటే కుర్రోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు అనుకుంటాం, కానీ ఇలా కొడతాకి వెళ్తున్నారు అనుకోం కదా. గుప్పు చప్పులు లేకుండా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి కొట్టేశారు. కొట్టేసిన వాళ్ళు మళ్ళీ ఇటు కూడా రాలే, కొట్టినోడు కూడా లేడు. అదేంటంటే కొడాలని కొట్టినాడు ఎవరో కొట్టినాడు అంటే మీ కొట్టినాడు మాకు దొరుకుతాడేంటి, కొట్టించుకుని వెళ్ళిపోతే మాకు దొరుకుతాడండి. అదేంటి ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాడు వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దన్నారు,
ఆయన కూడా లాగేస్తున్నారు.
ఆ ఫోన్ కూడా లాగేసుకున్నారు, వీడియో కూడా తీయొద్దన్నారు అనేసుకుని వచ్చారు, వెళ్ళిపోయారు. అదేంటంటే కొట్టినాడు ఎవరు కొట్టినాడు అంటే కొట్టినాడు మీ వాళ్ళు, కొట్టిన వాళ్ళు మీ వాళ్ళు అయితే మేము ఎక్కడ తీసుకొస్తాం, అదే దొరికితే మేము ఎక్కడ మేము పంపిస్తామేంటి.
అడిగింది నేనండి, అడిగింది నేనే. గ్రామచ్చ కావాలని చెప్పి అడిగింది నేనే.
మాతో పాటు ముగ్గురు కొట్టారు.
అది నన్ను వదిలేసి ఇంకో ముగ్గురు కొట్టారు.
ఇంకో మనిషిని కొట్టారు.
నన్ను వెనక లాగుతుంటే నేను వద్దని చెప్పా. ఏమంటే నా ఊళ్ళో ఎవరో లాగరు మమ్మల్ని, ఎవరో లాగుతారు మీ వాళ్ళు అని చెప్పి లాగారు.
కన్నాలు ఆవుని ఆవి చెబుతుందంట మీడియాకి.
ఎందుకు
నేను
ఇలా మనిషికి అడ్డ నుంచున్నానండి, నన్ను చూసి ఆగారు. నా ముందే చంపడం కొడుతుంటే వెళ్ళిపోతున్నాను, మనిషిని కొట్టకూడదు కదా, అసలు మాట్లాడుకోవాలి కదా అనేసి, ఒక్కని చేసి అలా కొట్టకూడదు కదా అనేసి నేను మనిషికి అడ్డం నుంచున్నాను. ఇంకా అయినా సరే నా మీద ఇలా తల ఎగరేసుకుంటూ వచ్చారు. కానీ నేను వచ్చినా కొంచెం ఆగారు. మీద వస్తున్నారు ఇలా తల ఎగరేసుకుంటూ, ఏంటమ్మా ఏంటమ్మా.
అంటే ఏది రోడ్లు అన్నందుకు కొట్టేస్తున్నారు.
వీళ్ళు అడిగింది రోడ్లు కాదండి, ఆర్బీకే కట్ల కూరల్లో, ఆర్బీకే కట్ల, సచివాలయం కట్ల, వాటర్ ట్యాంక్ ఇంతవరకు మాకు వాటర్ ట్యాంక్ లేదు.
రోడ్లు కాదండి, ఆర్బీకే అట్లా అయ్యి
మూడు అడిగారు. ఆర్బీకే అన్ని గ్రామాలు ఆర్బీకే కట్టే, అన్ని గ్రామాలు ఆర్బీకే కట్టే, మా గ్రామంలో ఆర్బీకే కట్ల, సచివాలయం కట్ల. వాటర్ ట్యాంక్ ఇక్కడ నుంచి అక్కడికి మాకు 3 కిలోమీటర్ల స్టోరేజ్. ఎంపీ నిధులు వచ్చినప్పుడు కానీ కూడా ఇప్పుడు వరకు వాటర్ ట్యాంక్ మాకు అక్కడ సప్లై ఇస్తాం కానీ ఏం జరగల. దాని గురించి కుర్రాళ్ళందరూ కలిసి అడిగారు.
అడిగింది నేను ఒక్కనే.
ఏమడిగావు?
గవర్నమెంట్ హాస్పిటల్ అడిగా, ఆర్బీకే అడిగా,
నువ్వేం అడగకుండా అడగలేదుగా.
అన్ని అడిగారు.
అడగాల్సిన అడిగా. నా ఇంటి ముందు ఉంది
ఇంతవరకు లైట్లు వెలగట్ల. ఈ మా పంచాయతీలో ఇంతవరకు లైట్లు వెలగట్ల.
స్ట్రీట్ లైట్ ఆర్బీ ఎలగట్లా.
అది కాక ఎమ్మెల్యే వచ్చిన కానీ మమ్మల్ని గుడ్లవల్లేరులో కలుపుతానని చెప్పి మాకు పంచాయతీ
అభివృద్ధి గురించి అడిగితే ఏదో చేసింది చూపించాలి, లేదంటే
అసలు 5 ఏళ్ళ బాబు ఇంతవరకు ఇదే రావటం, నిన్నే మొన్నే రావటం.
మనం చేస్తామండి.
ఈ 5 ఏళ్ళు
నేను ఎవరినా గౌరవిస్తున్నాను.
5 సంవత్సరాల్లో ఎలక్షన్ టైంలో నాని గారు అదే ఓట్ల
ఇదే రావటం, 5 ఏళ్ళ ఎలక్షన్ అయిపోయినా ఇదే రావటం.
అరే ఖాళీనా?
కోసం అప్పుడు వచ్చినాడు, ఇప్పుడు ఇదే అదే ఓట్ల కోసం ఇప్పుడు వచ్చాడు.
ఖాళీ ఖాళీ.
ఆయన వెనకాల ఉన్నాడు, నీ అంత చూస్తా అన్నాడు ఒకడిని. ఒకడిని అడిగితే రోడ్లు పడలేదని నీ అంత చూస్తా అన్నాడు ఒకడు. సాయం దుర్గా ప్రసాద్ నీ అంత చూస్తా, నీ రేపొద్దు నీ అంత చూస్తానా అడిగాడు.
అని అడిగాడు. వాళ్ళ అబ్బాయికి బండి దెబ్బలు, వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు.
దెబ్బలు తిన్నవాడు అతను వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. దెబ్బలు తిన్నవాడు వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు.
స్టార్టింగ్ అడిగే బండి
అడిగినా కానీ దాని ప్రాబ్లం.
నీ అంత చూస్తా అన్నాడు ఆయన.
కుర్రాడని చెప్పి కొట్టేశారు ఆయన మీద.
వాళ్ళు ఇక్కడ మాట్లాడుతున్నాం అన్న, ఇక్కడ మాట్లాడిన తర్వాత బొచ్చి పీకుతారు అన్నాడు అనేసి మనోడు మాతో ఉండకుండా సైడ్ అయిపోయాడు. అయిపోయినాడు. మేము ఇప్పుడు మనం జనం అందరం వెళ్తుంటే జెండాలు పట్టుకుని మనం సైడ్ అయిపోతాం అనుకుంటాం కానీ కొరతకి వెళ్తారు అనుకోలేదు కదా. జెండాలన్నీ అటు పక్క వెళ్ళిపోతే వాళ్ళు పక్క వెళ్ళిపోయారు అనుకుంటాం కానీ ఇక్కడ మనం కొడాలని వీళ్ళందరూ ఇక్కడ మాట్లాడుతుంటే మనం మాట్లాడదాం అనుకుంటాం, అటు పక్కన తీసుకెళ్ళి కొడుతున్నారు అనుకోలేదు కదా.
ఆ కుర్రోళ్ళు ఒక్కడిని జనంగా
అటు పక్క వెళ్ళి ఈ మనిషిని కొట్టి ఇంకో మనిషిని కూడా కొట్టారు.
మీరు పక్క తీసుకెళ్ళి కొట్టారా?
పక్క తీసుకెళ్లి ఈ మనిషి పక్క వెళ్ళిపోయాడు. ఎప్పుడు వెళ్ళిపోతాం చూశారు, చూస్తాం చూసి కొట్టేశారు.
అడిగింది నేను, కావాల్సింది నాకు, పడింది ఆడికి, అంతే తేడా ఏమి లేదు. సింపుల్ గా ఎదురుకుండా నుంచున్నా, ఎదురుకుండా అడుగుతున్నా, ఎదురుకుండా అడుగుతుంటే ఏమంటే ఎవరో లాగుతున్నారంటే మీ ఊరు వెళ్ళాను, మా ఊరిలో నన్ను ఎవడో లాగడం, నాకు తెలిసి మా ఊరిలో కొరల గ్రామంలో ఎవడో నన్ను వెనక్కి లాగడం, మీ ఊళ్ళో లాగుతున్నారు వెనక్కి అన్న. ఆయన ఏం సైడ్ చేశాడో ఏం చేశాడో తెలియదు. నేను అక్కడ నుంచి పోయి ఆయన ఎదురుకుండా పాప మిస్ అయింది ఆడి.
మీకు అందరికీ మేము చూడంట.
ఏంటంటే
మేమంతా ఆ టైం అడిగిన వాళ్ళందరి మీద కూడా మా మీద కన్నేశారని చెప్పి అని అన్నారు సార్.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? కానీ ఎంతకంటే ఏం చేస్తారా? రమ్మంటే
ఇంకేం చేయగలరా?
కాదు, ఊళ్ళోకి వస్తే మీరు అప్పుడంటే కప్పుకునే రెడీగా లేరు.
అన్న వస్తున్నాయి,
ఇవాళ రోజులు ఊరు వస్తే 5 నిమిషాలు పైకెత్తుకొస్తాం అందరం.
వస్తున్నాయి, వస్తున్నాయి.
ఎవరైనా కానీ ఊర్లోకి ఎవరైనా వచ్చి ఉంటే పాటి కూర్చోబెట్టండి, 5 నిమిషాలు వచ్చారు.